హిందూపురం ఎంపీ ఎమ్మెల్యేలు అంగన్వాడీల సమస్యల గురించి పాల మా సమస్యలపై ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మా సమస్యలపై ఎమ్మెల్యే బాలకృష్ణ గారు మా న్యాయమైన సమస్యల పట్ల ఎమ్మెల్యే బాలకృష్ణ గారు

మీరేం అండగా ఉంటాం తప్పకుండా ఏదైతే మొదటి నాన్నగారికి మహిళలకి మహిళలకు విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం అయితే అనేది ఇలా ఎన్నో మహిళలకు స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఎప్పుడు మహిళలకి అతి విశ్వ ప్రాముఖ్యత వచ్చింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పకుండా అండగా ఉంటాం తప్పకుండా ఏమన్నా రెండు సేపు అయిపోయింది కానీ ఫిబ్రవరి యొక్క ఉచిత పథకాలు జనాలు కూడా తెలియము ఈ ఉచిత పథకాలు భ్రమలో పడుతుంది మీరు ఏమైతే తెలిసిందని మీకు జవాబారీ ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు మాట ఇచ్చిన మా వాగ్దానాలన్నీ నిలబెట్టుకున్న బాకీ జనసేన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సో మీకు మేము తప్పకుండా అందగా ఉంటాం నేను మొత్తం అండి నేను ఎందుకురికి వచ్చినప్పుడు మేము మా అందరిని కలుస్తా నేను తప్పకుండా కొంచెం ధైర్యంగా ఉంటాను సార్ రాష్ట్ర పరిస్థితి ఒకటి వాగ్దానాలు అలాగే ఉచిత పథకాలు ఈ భ్రమలో పడి మీ మీ జీవితాన్ని నాశనం చేసుకోవచ్చు మీకు అంతా మేము తెలుగుదేశం ఎప్పుడు అండగా ఉంటుంది రేపు వచ్చే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి తప్పకుండా సమస్యలు సమస్యలన్నీ తీరుస్తాం తప్పకుండా మీకు ఎప్పుడు అండగా ఉంటా లేదు పార్టీ అండగా ఉంటుంది మేము అధికారంలోకి రాగానే మీరు అన్ని సమస్యలు పరిష్కారం తప్పదు